ఇక్కడికి విచ్చేసిన ముఖ్యమంత్రి సహాయ నిధి
రాజేంద్ర ప్రసాద్,
ఏ ఊరు మనది? ఎంత పెట్టారు మీరు బిల్లు? చూడండి మా, ఇక్కడ ఈ మా చెల్లెలు ఉంది, 7 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇచ్చిందంటే ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉంటే ఇచ్చింటారు చెప్పండి. ఇలాంటి వాళ్ళకి ఇంకా నేను ఒకటే చెప్తున్నా, మీకు ఏదన్నా కష్టం ఉన్నా కూడా సరైన టైంలో తెచ్చియండి. సరైన టైంలో చూడండి, ఇప్పుడు దేవేందర్ రెడ్డి మీ వాళ్ళ వార్డు అమ్మా, మీరు దేవేందర్ రెడ్డి వాళ్ళ వార్డులో ఉన్న అట్లా ఇప్పుడు మీరు వచ్చిన వాళ్ళు కూడా మీ బంధువులకు కానీ మీ స్నేహితులకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా హాస్పిటల్లో చూపించుకోవాలనుకున్నప్పుడు ముందే కావాలన్నా కూడా ఆపరేషన్ చేయించుకునే దానికి ప్రభుత్వం భరిస్తుంది, ఎల్ఓసి లెటర్ ఇస్తుంది. కాబట్టి వచ్చేటప్పుడు కరెక్ట్గా అన్ని రికార్డులు తీసుకొని వస్తే తప్పకుండా బిల్లు శాంక్షన్ అవుతుంది.
పెద్దిపేటి చెన్నయ్య, షేక్ బాదుల్లా.
అప్లై చేసుకొని ఈరోజు సుమారుగా 190 మంది, అంటే ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర చరిత్రలోనే ఒకటే రోజు 2,13,00,000 ఇవ్వడం మన రాయచోటి నియోజకవర్గానికి చెల్లింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎందరో మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏ నియోజకవర్గంలో ఇచ్చినా కూడా ఒకసారి వస్తే 60 లక్షలు, 50 లక్షలు, 70, ఎక్కువ అంటే 95 లక్షలు రావడం జరిగింది. మన రాయచోటి ప్రజలు చేసుకున్న అదృష్టం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు మనం ఇంత సంతోషంగా ఇందరు కుటుంబ సభ్యులు ఏ కష్టపడకూడదనే మంచి లక్ష్యంతో వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్లో చికిత్స పొందినా కూడా ప్రభుత్వం మన వెనకాలంది, చంద్రబాబు నాయుడు గారు మనకు ఆదుకుంటారని చెప్పి ఆ రోజు మీరు ఓట్లేసి ప్రభుత్వాన్ని తీసుకొని రావడం జరిగింది. ఆ కృతజ్ఞతతోనే ఇలాంటి మంచి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే మనం ఈ 18 నెలల్లో సుమారుగా 10 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈరోజు 190 మందికి 2 కోట్ల 13 లక్షల రూపాయలు ఒకేసారి ఇస్తున్నాం. ఇదంతా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. అలాగే మన ఆఫీసులో కూడా ఎవరన్నా ఇట్లా ఫైళ్ళు తెచ్చిచ్చినప్పుడు ఇది ఊరికేం రావు డబ్బులు ఇవి. అంటే మనం ఎత్తుకొని వచ్చి ఫైల్ ఇసిరి వెళ్ళిపోతే వేసేస్తే డబ్బులు రావు పైనుంచి కూడా. ఖచ్చితంగా ఏ పనైనా చేయాలనుకున్నప్పుడు దీనికి ఒక 5-6 మంది శ్రమ ఖచ్చితంగా ఉంటుంది. ఒక రైతు కానీ ఒక రోగి కానీ ఎవరైనా మన లీడర్లు ఎత్తుకొని వచ్చి ఇక్కడ ఆఫీస్ కార్డు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా దాంట్లో ఈ పేపర్ ఉందా లేదా, ఆధార్ కార్డు ఉందా లేదా, అడ్రస్ ఉందా లేదా, దీని బిల్లు డేట్లు అయిపోయినాయా, లేకపోతే తమిళనాడు హాస్పిటల్, ఆంధ్ర హాస్పిటల్, ఈ హాస్పిటల్లో బిల్లులు రావు, ఈ హాస్పిటల్లో వస్తాయనే పరిస్థితి చాలా ఉంటాయి. ఒకసారి చాలామంది వచ్చి బాధపడిపోతూ ఉంటారు, మేము అన్నకు 5 లక్షలు ఇచ్చేసిపోయినాము, మాకు 2 లక్షలే వచ్చింది అంటారు. దాంట్లో కూడా ఉంటాయి, గవర్నమెంట్ కొన్ని దాంట్లోకి ఇస్తుంది, కొన్ని దాంట్లోకి ఇవ్వదు. కొన్ని బిల్లులు పాత బిల్లులు ఉంటాయి, అలాంటి పాత బిల్లులకు రావు, 6 నెలలు ముందు జరిగిన బిల్లులకు రావు. ఇవన్నీ ఇప్పుడు కూడా మీకు మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇలాంటి లక్షలు కోట్ల రూపాయలు ఇంకా ఈ 3.5 సంవత్సరంలో ఇంకా తీసుకొని వస్తాం. మన నాయకులకు ఇక్కడికి వచ్చే వాళ్ళకు ఒకటే కోరుకుంటున్నాం, మనం తెచ్చిచ్చే బిల్లుల్లో ఎంత మటుకు కరెక్ట్ ఉన్నాయి, మనం ఏ హాస్పిటల్లో చూపించుకున్నామో ఆ హాస్పిటల్ల దగ్గర మనం డబ్బులు కడతాం కాబట్టి వాళ్ళ దగ్గర బిల్లులు తెచ్చుకునే బాధ్యత కూడా మనకు ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా 10 మందికి చెప్పండి, ఖచ్చితంగా మనం ఇచ్చే బిల్లుల్లో కరెక్ట్ ఉంటుంది, మనం ఇచ్చే పేపర్లు ఆధార్ కార్డు కాడి నుంచి రేషన్ కార్డు వరకు అన్నీ సక్రమంగా ఇచ్చినప్పుడే కరెక్ట్గా డబ్బులు వస్తాయని ఒకటి మీరు గుర్తించుకోవాలా. అదేవిధంగా మన ఆఫీసులో ఉండి దీనిల కోసం పనిచేసినాడు ఈయన బాషాబాయ్, ఆయనకోసారి తప్పట్లు కొట్టండి. అలాగే అశోక్ ఉన్నాడు, యుగంధర్ ఉన్నాడు, మళ్ళీ మన పిఎల్ అంతా ఉన్నారు, రెడ్డి కుమార్ కానీ రామచంద్ర కానీ మన ఆఫీస్లో దీనికోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి మీ యొక్క ఆశీర్వాదాలు ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనకు 10,000 రూపాయలు మన జేబు నుండి ఖర్చు పెట్టాలంటే ఎంత కష్టమో తెలుసు ఈరోజు సంపాదించిన డబ్బు. అలాంటిది ప్రభుత్వం ద్వారా ఒకే రోజు 2 కోట్ల 19 లక్షలు డబ్బులు తీసుకొని వచ్చినామంటే దీనికి ఈడ కష్టపడిన వాళ్ళు ఉంటారు, విజయవాడ ఆఫీసులో కష్టపడిన వాళ్ళు ఉంటారు, మణికంఠ అనే ఒక పిల్లోడు ఉంటాడు. ఈ 12-13 కోట్ల కోసము ఒక వందల సార్లు తిరిగింటాడు ఆఫీసుల చుట్టూ తిరిగి, ఇదో ఖచ్చితంగా కావాలా మా ప్రాంతంలో మా వాళ్ళకి న్యాయం చేయాలని మన వెనక ఉండి పనిచేసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇది మంచి కూడా జరిగిందని తెలియజేసుకుంటూ మీ అందరూ ఈరోజు ఈ అమౌంట్ని శాంక్షన్ చేసిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి, అలాగే మన యువ నాయకులు లోకేష్ బాబు గారికి అందరూ రుణపడి ఉండాలా. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు రాబోయే కాలంలో కూడా మన నియోజకవర్గం నుంచి మంచి పనులు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.